Hello guys, welcome to my YouTube channel. ఈరోజు చేయబోయే రెసిపీ sambar. దీనిని నేను తెలంగాణ స్టైల్లో చూపించబోతున్నాను. ఈ sambar అనేది కొంచెం స్పైసీగా ఉంటుంది అండి. మన తెలంగాణ ఎట్లా అయినా స్పైసీగానే తింటారు కాబట్టి. దీనికోసం నేను ముందుగా 2 కప్పుల వరకు కందిపప్పును తీసుకొని ఉడికించుకున్నానండి కాసేపు. ఆలోపు మనం వెజిటబుల్స్ అన్ని కట్ చేసుకొని పెట్టుకున్నానండి. దీనికోసం నేను ఒక సొరకాయ, 4 ములక్కాయలు, ఒక 2 టమాటాలు, ఒక 3 నుంచి 4 వరకు ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, క్యారెట్ తీసుకున్నానండి. ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుని అందులో ఆయిల్ పోసుకోవాలి. ఆ తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి, జీలకర్ర, ఆవాలు. కొంచెం ఇవన్నీ చిటపట ఆడే వరకు వేయించుకోవాలి జీలకర్ర ఆవాలని. ఆ తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. కొంచెం పచ్చిమిరపకాయలు గొల్లిన తర్వాత ఉల్లిగడ్డలు వేసుకోవాలి. వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ములక్కాయలను వేసుకోవాలి. ములక్కాయలన్నీ కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఆలోపు మనం ఈ పప్పును ఒకసారి చూసుకుందాం. తరువాత 1 టేబుల్ స్పూన్ అల్లం వేసుకొని ఇది పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. వేసుకొని మంచిగా ఒకసారి కలుపుకోవాలి. ఇది మొత్తం కలుపుకున్న తర్వాత ఇందాక కట్ చేసుకున్న అన్ని వెజిటేబుల్స్ని ఇందులో వేసుకోవాలి.
మంచిగా ఇలా కలుపుకోవాలి. ఆ తర్వాత ఇందాక వేసుకున్న పప్పును ఒకసారి రుబ్బుకుందాం. పప్పు అనేది కొంచెం మెత్తగా ఉండాలి, కొంచెం పప్పు పప్పు ఉండాలి. అప్పుడే సాంబారుకి చాలా బాగుంటుంది. ఆలోపు దీన్ని కలిపేసుకుందాం ఒకసారి. 3 టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ ఉప్పు. మంచిగా కలుపుకోవాలి. దీనిని మంచిగా కలుపుకోవాలి. 5 మినిట్స్ పాటు పక్కన పెట్టుకుందాం. ఆలోపు మనం ఇందాక నేను చింతపండుని నానబెట్టుకున్నానండి ఒక 15 మినిట్స్ పాటు. ఆ చింతపండుని పప్పులో పిసుక్కొని ఇలా చేసుకోవాలి. ఈ రెండు కలుపుకున్న మిశ్రమం మొత్తంని ఇందులో వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకోవాలి. కొన్ని వాటర్ పోసుకోవాలి. కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా ఒక 5 మినిట్స్ పాటు మసలు పెట్టుకోవాలి సాంబార్ని. చిటికెడు మెంతి పౌడర్, చిటికెడు ఇంగువ వేసుకొని కలుపుకోవాలి. మరలా ఒక 5 మినిట్స్ పాటు మసలు పెట్టుకోవాలి సాంబార్ని.
ఆ తర్వాత నేను ఇక్కడ sambar powder తీసుకొని వేసుకుంటున్నాను. ఇది ఏ షాపులోనైనా దొరుకుతుంది sambar powder. ఈ sambar powder వేయడం వల్ల sambar అనేది మంచి టేస్టీగా వస్తుంది. దీన్ని ఇలా కలుపుకొని మంచిగా మసలు పెట్టుకోవాలి మరలా ఒక 5 మినిట్స్ పాటు. అంతే, sambar రెడీ. ఇది వేడి వేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.